ప్రపంచంలో అందమైన దేశాలుగా ఏ దేశాలు ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఈ వీడియోలో టాప్ 15 బ్యూటిఫుల్ కంట్రీస్ గురించి చూద్దాం. మా వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే టాప్ 15, ఈ జాబితాలో టాప్ 15లో మనకి క్రోయేషియా అనే దేశం ఉండటం జరిగింది. ఇక టాప్ 14 విషయానికి వస్తే ఈ జాబితాలో అర్జెంటైనా టాప్ 14లో నిలవడం జరిగింది. ఇక టాప్ 13 విషయానికి వస్తే ఈ జాబితాలో టాప్ 13లో ఐస్లాండ్ కంట్రీ ఉండటం జరిగింది. ఇక టాప్ 12 చూసుకున్నట్లయితే ఈ బ్యూటిఫుల్ కంట్రీస్లో టాప్ 12లో చిలీ దేశం ఉండటం జరిగింది. ఇక టాప్ 11 చూసుకున్నట్లయితే మనకి అమెరికా ఈ జాబితాలో టాప్ 11లో ఉండటం జరిగింది. ఇక టాప్ 10 విషయానికి వస్తే సౌత్ ఆఫ్రికా ఈ జాబితాలో టాప్ 10లో నిలవడం జరిగింది. ఇక టాప్ 9 విషయానికి వస్తే గ్రీస్ కంట్రీ ఈ జాబితాలో టాప్ 9లో ఉండటం జరిగింది. ఇక టాప్ 8 బ్యూటిఫుల్ కంట్రీగా మనం చూసుకున్నట్లయితే ఆస్ట్రేలియా ఉండటం జరిగింది. ఇక టాప్ 7 విషయానికి వస్తే టాప్ 7లో నార్వే బ్యూటిఫుల్ కంట్రీగా ఈ జాబితాలో టాప్ 7లో నిలవడం జరిగింది. ఇక టాప్ 6 విషయానికి వస్తే యునైటెడ్ కింగ్డమ్ యూకే ఈ జాబితాలో టాప్ 6లో ఉంది. ఇక టాప్ 5 బ్యూటిఫుల్ కంట్రీగా ఈ జాబితాలో ఫ్రాన్స్ ఉండటం జరిగింది. ఇక టాప్ 4 విషయానికి వస్తే ఈ జాబితాలో మనకి టాప్ 4లో స్విట్జర్లాండ్ అందమైన దేశంగా ఉండటం జరిగింది. ఇక టాప్ 3 విషయానికి వస్తే టాప్ 3లో బ్యూటిఫుల్ కంట్రీగా కెనడా ఉండటం జరిగింది. ఇక ఈ జాబితాలో టాప్ 2 విషయానికి వస్తే ఇటలీ కంట్రీ టాప్ 2లో నిలవడం జరిగింది. ఇక ఈ జాబితాలో నెంబర్ 1 ప్లేస్లో టాప్ 1లో మనకి న్యూజిలాండ్ ఉండటం జరిగింది. అందమైన దేశాల జాబితాలో న్యూజిలాండ్ ప్రస్తుతానికైతే టాప్ 1లో నిలవడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతానికి టాప్ 15 బ్యూటిఫుల్ కంట్రీస్గా ఇవి ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you all.